కూటమి ఘన విజయంపై ప్రజలకు టీడీపీ అధినేత చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారిగా మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ఫలితాల తర్వాత తొలిసారి మీడియాతో మాట్లాడిన చంద్రబాబు మీడియాతో సహా రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. శిరస్సు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు. తన సుదీర్ఘ రాజకీయ యాత్రలో ఈ 5 ఏళ్లు చూసిన ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదని అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఎలా ఇబ్బంది పడ్డాయో చూశామన్నారు చంద్రబాబు. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలన్నదే తన ధ్యేయమని పేర్కొన్నారు. ఎన్ని త్యాగాలు చేసైనా భావి తరాల భవిష్యత్తు కోసం ముందుకెళ్లాం. రాజకీయాల్లో ఎవరూ శాశ్వతం కాదు. దేశం, ప్రజాస్వామ్యం, రాజకీయ పార్టీలు శాశ్వతం. రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా పనిచేస్తే మళ్లీ ప్రజలు ఆదరిస్తారు. ఇంత చారిత్రాత్మకమైన ఎన్నికలు ఎప్పుడూ చూడలేదు. ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తి కూడా తపనతో వచ్చి పనిచేశారు. పక్క రాష్ట్రాల్లో కూలి పనులకు వెళ్లిన వ్యక్తులు కూడా వచ్చి ఓటు వేశారు. తెలుగుదేశం పార్టీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఎన్నిక ఇది అని చంద్రబాబు భావోద్వేగంగా పేర్కొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.